Hi students, మనము నిత్య జీవితంలో వాడేటువంటి కొన్ని వాక్యాలు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. చిన్న చిన్న వాక్యాలు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. కమ్ here, ఇక్కడ మీకు తెలుగులో కూడా రాశాను, చూసుకోండి. కమ్ here అంటే ఇక్కడికి రా. గో there అంటే అక్కడికి వెళ్ళు. టేక్ your book అంటే నీ పుస్తకం తీసుకో. Do exercise, వ్యాయామం చేయు. I want milk అంటే నాకు పాలు కావాలి. Bring a glass of water, ఒక గ్లాసు మంచినీరు తీసుకురా. Fetch a glass of water, పోయి ఒక గ్లాసు నీరు పట్టుకునిరా. బ్రింగ్ అంటే తీసుకురావటం, ఫెచ్ అంటే పోయి తీసుకురావాలి, అది తేడా ఉంది చూసుకోండి. Look at your book, నీ పుస్తకం వైపు చూడు. Here it is, ఇదిగో తీసుకో. ఎవరైనా ఏదైనా అడిగినప్పుడు మన దగ్గర ఉంటే here it is, తీసుకో అనాలి. స్పీక్ ట్రూత్, నిజం మాట్లాడు. Don't argue with me, నాతో వాదన పెట్టుకోవద్దు. Put off the switch, switch off చేయి అంటే లైట్ తీసేయి. Put on your dress, put on your dress, నీ డ్రెస్ ధరించు. Do practice, సాధన చేయు. గో ఫర్ ఏ వాక్, వాకింగ్కు వెళ్ళు. Don't forget, మర్చిపోవద్దు. లిజన్ టు మీ, నేను చెప్పేది వినుము. ప్లీజ్ సింగ్ ఏ సాంగ్, దయచేసి ఒక పాట పాడు. టేక్ your umbrella, నీ గొడుగు తీసుకుని వెళ్ళు. Do complete your work, నీ పని పూర్తి చేయు. కుక్ వెల్, మంచిగా వండు. గో స్లోలీ, నెమ్మదిగా వెళ్ళు. Make a cup of coffee, నాకు ఒక కప్పు కాఫీ తీసుకునిరా అంటే పెట్టుకుని రావని. ప్రిపేర్ వెల్, మంచిగా సిద్ధం చేయి. Turn on the T V, T V on చేసుకో. బ్రష్ your teeth well, పండ్లు శుభ్రంగా తోముకో అని అర్థం. స్వీప్ the floor అంటే ఫ్లోరు అంటే నేలను ఊడ్చు. పుట్ అసైడ్ this, దీన్ని పక్కన పెట్టు అంటే కొంచెం దూరంగా పెట్టని అర్థం.
Water the plants అంటే మొక్కలకు నీరు పోయి. పీల్ ఆఫ్ బనానా, అరటిపండు వలువు. ప్లక్ the flowers, పూలు కోయి. ఐరన్ my clothes, నా బట్టలు ఇస్త్రీ చేయి. ఓపెన్ the door, తలుపు తెరువు. Don't open the window, కిటికీ తెరవద్దు. పాలిష్ my shoes, నా బూట్లు పాలిష్ చేయి. కూమ్ my hair, నా తల దువ్వు. పెయింట్ the wall, గోడకు రంగు వేయి. The door bell rang, ఎవరో వచ్చారు, డోర్ కొడుతున్నారని అర్థం. I'm not feeling well, నాకు ఆరోగ్యం సరిగా లేదు. I am so glad, నాకు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది. అలాగే I am so sad, నాకు చాలా బాధగా ఉంది. గుడ్ మార్నింగ్, శుభోదయము, ఉదయం చెప్పేది. గుడ్ ఆఫ్టర్నూన్, మధ్యాహ్నం చెప్పేది, శుభ మధ్యాహ్నం. గుడ్ బై, మనం ఎవరి నుంచైనా మనం వెళ్ళిపోతుంటే గుడ్ బై చెప్పాలి, సెలవు అనాలి. గుడ్ ఈవినింగ్, శుభ సాయంత్రం. I want biscuit, నాకు బిస్కెట్ కావాలి. ఇట్లా ఇటువంటి సందర్భాలలో మనం వాడుకుంటూ ఉండాలి. ఇట్లా కొన్ని తయారు చేసుకోవచ్చు. వీటిని బాగా ప్రాక్టీస్ చేసుకోవాలి. I like you, నువ్వంటే నాకు ఇష్టం. I love my children, నా పిల్లలంటే నాకు ఇష్టం. కట్ వెజిటబుల్స్, కూరగాయలు కొయ్యి. పోర్ సమ్ వాటర్, కొన్ని నీళ్లు పోయి. Don't worry, బాధపడవద్దు. అండర్స్టాండ్ మీ, నన్ను అర్థం చేసుకో. Don't misunderstand me, నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు. క్లీన్ the bed, bed శుభ్రం చెయ్యి. Don't cry, ఏడవద్దు. Let's try, ప్రయత్నం చెయ్యి, ఆ ప్రయత్నం చేద్దాము. Let's not go, ఇప్పుడు వెళ్ళొద్దు. రైట్ నీట్లీ, అందంగా వ్రాయి. గో టు బెడ్ ఎర్లీ, త్వరగా నిద్రించు. మూవ్ the chair, చైర్ను కదుల్చు. క్లీన్ the plate, plate శుభ్రం చెయ్యి. I am sure, నాకు నమ్మకంగా ఉంది, నాకు గట్టిగా నమ్మకంగా ఉందని. I am not sure, నాకు నమ్మకంగా లేదు. వెరీ నైస్, చాలా బాగుంది. లాక్ ఎట్ the door, తలుపుకి తాళం వేయి. పుట్ ఆఫ్ your shirt, నీ షర్టును తొలగించు. యూజ్ your kerchief, నీ కర్చీఫ్ని వాడు.
Ask your father, మీ నాన్నను అడుగు. Answer the question, నా ప్రశ్నకు సమాధానం ఇవ్వు. Say exactly, కరెక్ట్గా చెప్పు, సరిగా చెప్పు. Sit right, సరిగా కూర్చో. Prepare well, మంచిగా సిద్ధం చెయ్యి. How nice it is, ఇది ఎంత అందంగా ఉందో అని మనసులో ఊహించుకోవటం. What a nice curry, ఈ కూర ఎంత బాగుందో. Serve food, ఆహారం వడ్డించు. It is a great work, ఇది చాలా గొప్ప పని. I can't believe this, నేను నమ్మలేకపోతున్నాను. I believe you, నిన్ను నేను నమ్ముతున్నాను. Don't say lies, అబద్ధాలు చెప్పొద్దు. Speak always truth, ఎప్పుడు నిజమే చెప్పు. Be ready for the tuition, ట్యూషన్కి సిద్ధంగా ఉండు. Put it down, క్రింద ఉంచు. Mount the stairs, మెట్లు ఎక్కు. Don't run, పరుగెత్తవద్దు. Walk quickly, త్వరగా నడువు. Book my ticket, నా టికెట్ రిజర్వ్ చెయ్యి. Keep the door mat well, door mat సరిగా ఉంచు. Leave your shoes outside, నీ బూట్లు బయట వదులు. Show me your work, నీ పని చూపించు. May I come in, నేను లోపలికి రావచ్చునా? May I go, నేను వెళ్ళవచ్చునా? Don't snatch my plate, నా ప్లేటు తీసుకోవద్దు, గుంజుకోవద్దు, బలవంతంగా లాక్కోవద్దు. Give me your book, నీ పుస్తకం ఇవ్వు. ఇట్లా చిన్న చిన్న వాక్యాలు బాగా ప్రాక్టీస్ చేస్తే మీకు చాలా తొందరగా వస్తుంది. మనం ఏదన్నా తీసుకున్నప్పుడు మళ్ళీ తిరిగి ఇచ్చేటప్పుడు Take back your pen, నీ పెన్ను నువ్వు తీసుకో. Don't quarrel with me, నాతో తగువులాడవద్దు. Speak slowly, నెమ్మదిగా మాట్లాడు. Reduce the sound, sound తగ్గించు, శబ్దాన్ని తగ్గించు. Increase the volume, sound పెంచు. Keep the keys in the desk, keys సొరుగులో ఉంచు. Don't jump, దుమకవద్దు. I want some more, నాకు ఇంకా కావాలి. I want no more, నాకు ఇక ఏమీ వద్దు. No more explanations, నాకు ఇంకేమీ చెప్పొద్దు, ఎట్లాంటి వివరణలు ఇవ్వద్దు. Keep it up, కొనసాగించు. ఎవరైనా గొప్ప పని సాధించినప్పుడు ఇంకా కొనసాగించాలి అని చెప్పాలి. Don't waste water, నీరు వృధా చేయవద్దు. Stop doing, ఆ పని ఆపు. Save your money, నీ డబ్బులు దాయు, సేవ్ చేసుకో. Read the lesson, పాఠం చదువు. Recite the poem, పద్యాన్ని కంఠస్థం చేయు. Don't work in the darkness, చీకట్లో పని చేయవద్దు. Glad to meet you, మిమ్మల్ని కలిసినందుకు సంతోషంగా ఉంది. A good news for you, నీకొక శుభవార్త. Stop eating more sweets, ఎక్కువగా స్వీట్లు తినవద్దు. ఈ విధంగా మీరు రోజు ప్రాక్టీస్ చేసుకోండి. మీకు వీడియో చేయటం లేట్ అయిందని మీరు అనుకుంటున్నారు, కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కనీసం ఒక్కొక్క వీడియో పది రోజులు, వారం రోజులు పడుతుంది. మీరు సరిగా నేర్చుకుంటే స్పీడప్ అయితే మీకు వీడియోస్ తొందర తొందరగా వస్తాయి. ఇవి అందరి కోసం, తల్లిదండ్రుల కోసం, ముఖ్యంగా వాళ్ళ పిల్లలు ఎలా చదువుతున్నారో బాధపడుతున్నారు, అవి తెలుసుకోవటం కోసం వీరు ఇంగ్లీష్ నేర్చుకున్నట్లయితే వాళ్ళ పిల్లల యొక్క సబ్జెక్టును పరిశీలించి వాళ్ళ చదువుకి అభివృద్ధి పడతారు. అలాగే మీరే కాకుండా మీ పిల్లలు కూడా చదువుతున్నారు, మంచి చదవట్లేదు అనేది తెలుసుకోవచ్చు. కాబట్టి ఇలా మమ్మల్ని ఈ వీడియో ఛానల్ని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. Thank you.